హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము నిర్మల్లో ఏదైనా షాపింగ్ చేద్దామని అలా వెళ్ళినాము. అలా వెళ్ళామో లేదో అక్కడ బోర్డు కనిపించింది, ఈరోజే ప్రారంభమని. Lvr shopping. మళ్ళీ ఈ షాప్ని ప్రారంభించేది డీజే టిల్లు హీరోయిన్ ఉంది కదా అండి, నేహా శెట్టి గారు, తను వచ్చి ప్రారంభిస్తుందంట, అందుకే వెళ్ళినాము. షాప్ ఓపెనింగ్కు అన్ని అరేంజ్మెంట్లు చేసేసిండ్రు ఇక్కడ. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి ఈ టైంలో రావడము. మీరందరు చూసే ఉంటారు కదా డీజే టిల్లు సినిమా, చాలా బాగుంటుంది కదండి. మిగతా వీడియోస్ చూసే ముందు మన ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం షాపింగ్ చేద్దాము షాప్లో. ఈ షాప్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి, అందుకే వచ్చినాము. కొత్త షాప్ కదండి, చాలా ఆఫర్స్ ఉంటాయి. ముఖ్యంగా 1000 రూపాయలకు 5 చీరలు 6 చీరలు అలా ఆఫర్స్ ఉన్నాయి. మళ్ళీ అమ్మాయిలకు కూడా స్కర్ట్లు, అలాగే డ్రెస్, టాప్స్, ఫ్రాక్స్, ఇట్లా చాలా డ్రెస్ల పైన మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఆడవాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా ఫ్రెండ్స్, ఎంత షాపింగ్ చేస్తే అంత వేయాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి ఈ షాప్లో బట్టలు. చూడండి, చున్నీలు ఇట్లా వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇక్కడ. మనం ఏ షాప్లో చూడము ఇలాంటి కలెక్షన్స్, చాలా బాగున్నాయి. మళ్ళీ సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎన్ని షాపింగ్ చేస్తే అన్ని తీసుకోవాలనిపిస్తుంది, కానీ మన దగ్గర డబ్బులు ఉండాలి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్, ఈ షాపింగ్కి వెళ్ళి మేము ఏమేమి తీసుకున్నాము అది తప్పకుండా చూడండి. నేనైతే 2 డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నా. వేరే షాప్లో అయితే అవి 1000కి 1500కి 1 అట్లా వస్తుంది. ఈ షాప్లో అయితే నాకు 600కి ఒకటి, 400కి ఒకటి తీసుకున్నాను. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అవి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Devi Rainbow యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.